రేపు పోలింగ్ కావడంతో పోలింగ్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాలకు బయట లోపల కూడా వెబ్ కాస్టింగ్ ను ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో మరింత నిఘాను ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ద్వారా పరిస్థితులను అధికార యంత్రాంగం పరిశీలించనుంది. పూర్తి డీటెయిల్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు మరి కాసేపట్లో పోలింగ్ స్టార్ట్ కాబోతోంది. దీంతో భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ఓటర్లు తరలి వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో పోలింగ్ స్టేషన్స్ వారీగా ప్రత్యేకమైనటువంటి పోలింగ్కి సంబంధించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లు మనం చూస్తున్నాం. కొద్ది గంటల్లోనే పోలింగ్ జరగబోతోంది. ఇందుకు సంబంధించి ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే స్టాఫ్కి ఏదైతే ప్రత్యేకంగా ఈవీఎంస్ వీటన్నిటిని కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి తరలించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక పోలింగ్ కేంద్రాల దగ్గర పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి స్త్రీలకి అదేవిధంగా పురుషులకి విడివిడిగా క్యూ లైన్స్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా పోలింగ్ స్టేషన్లోకి వచ్చేటువంటి సమయంలో పెద్ద ఎత్తున భద్రతకు సంబంధించి బందోబస్తుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం, దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి రక్షణ వలయంతో ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పోలింగ్ కేంద్రాల్లో వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి ఒకవైపు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నుంచి ఈవీఎంస్ని తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఈవీఎంసీ వచ్చిన తర్వాత ఇక్కడ జరిగేటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా అధికారులకి సంబంధించినంత వరకు ఇప్పటికే పోలింగ్ స్టేషన్స్లో ఏర్పాట్లు చేశారు. దీంతో పోలింగ్ కేంద్రాలకి వచ్చేటువంటి ఓటర్లకి ప్రత్యేకమైనటువంటి రూట్ ఏదైతే లోపలికి వచ్చిన తర్వాత ఏ పోలింగ్ స్టేషన్ ఎక్కడుంది అనేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి సైన్ బోర్డ్స్ని కూడా ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి సీసీ కెమెరాకి సంబంధించినటువంటి వ్యవస్థ, సీసీ కెమెరాలకి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేశారు. ఎందుకంటే వెబ్ కాస్టింగ్ ద్వారా పెద్ద ఎత్తున జరిగేటువంటి ఓటింగ్కి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా పరిశీలించేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. దీంతో పోలింగ్ కేంద్రాల దగ్గర వెబ్ కాస్టింగ్ సంబంధించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం, సీసీ కెమెరాల ద్వారా ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్ళేందుకు ఏర్పాట్లకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ పోలింగ్ కేంద్రంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ లోపలికి ఓటర్లు వెళ్తారు. ఓటర్లు వెళ్ళిన తర్వాత ఒక ప్రొసీజర్ ప్రకారం జరిగేటువంటి ఓటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, టేబుల్స్ని ఏర్పాటు చేయటం, టేబుల్స్ని ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చేటువంటి ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అవగాహన కూడా కల్పించారు. ఈ పోలింగ్ బూత్ పర్టికులర్ పోలింగ్ బూత్లో చూసుకుంటే కనుక 34,500 పైచిలుకు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 3,45,120 వరకు, అంటే పార్లమెంట్కి సంబంధించి ఏజెంట్స్కి సంబంధించి, అదేవిధంగా ఏపీఓసు పోలింగ్ ఆఫీసర్స్కి కూడా ఏర్పాట్లు చేశారు. పార్లమెంట్కి సంబంధించినటువంటి ఏజెంట్స్ని ఒకవైపు, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒకవైపు ఉంచారు. ఈ రూమ్ మొత్తం కూడా పూర్తిగా ఏ అధికారి అయినా సరే చూసేందుకు వీలుంటుంది. ప్రత్యేకమైనటువంటి సీసీ కెమెరా వ్యవస్థ. రూమ్కి బయట ఏదైతే పోలింగ్ సెంటర్ ఉందో ఈవీఎంలో బటన్ నొక్కేటువంటి సిచ్యువేషన్ ఉంటుందో దాన్ని పూర్తిగా పట్టుదిట్టమైనటువంటి భద్రతతో రూమ్లోకి రాకముందు, రూమ్లోకి వచ్చిన తర్వాత కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో జరుగుతుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఏర్పాటు కూడా జరిగింది. ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సన్నాహం జరుగుతుంది. ఇక్కడ జరిగిన తర్వాత ఇక్కడ ఈవీఎంని ఏర్పాటు చేస్తారు. ఈవీఎంని ఏర్పాటు చేసిన తర్వాత దానికి పూర్తిగా రక్షణ ఉంటుంది. ఎవరు కూడా ఈవీఎం ఇక్కడ ఉంటుంది కాబట్టి అటువైపు నుంచి ఎవరు కిటికీల్లో నుంచి కానీ ఇతరత్ర ఉన్నటువంటి మార్గాల్లో కానీ ఆ ఈవీఎంకి సంబంధించినటువంటి కదలికల్ని చూడకుండా ప్రత్యేకంగా వాటికి కర్టెన్స్ను కూడా ఏర్పాటు చేశారు. అంటే కట్టుదిట్టంగా ఎలాంటి సిచ్యువేషన్లో పోలింగ్ జరుగుతుంది అనడానికి కూడా మనకి ఈ రూమ్లో చూస్తే ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలింగ్ ఏజెంట్స్, అసెంబ్లీకి సంబంధించి ఏజెంట్స్, పార్లమెంట్కి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఒకవైపు, ప్రిసైడింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒకవైపు. ఇక తర్వాత ఓటు వేసిన తర్వాత చాలా కీలకంగా మారేది సిరాగుత్తు. ఆ సిరాగుత్తుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు కూడా చేశారు. అంటే కట్టుదిట్టంగా పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చారు. ఎటువంటి అవగాహన రాహిత్యం లేకుండా ఎలక్ట్రానిక్ సంబంధించి ఈవీఎం ఓటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈవీఎంకి సంబంధించి ఏదైనా సాంకేతికమైనటువంటి సమస్య వచ్చినా కూడా వెంటనే రెక్టిఫై చేసేందుకు కూడా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక పోలింగ్ కేంద్రంలోకి వచ్చిన తర్వాత నుంచి భారీ ఎత్తున సెక్యూరిటీ ఉంటుంది, సీసీ కెమెరా నిఘా ఉంటుంది, పోలీసు నిఘా ఉంటుంది, సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి నిఘా ఉంటుంది. సమస్యాత్మక ప్రాంతాల్లో అయితే నిఘా వర్గాల్లో కూడా పూర్తిగా ఆయా ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నారు. పూర్తి కట్టుదిట్టమైనటువంటి భద్రతా బందోబస్తు నడుమ ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొన్ని గంటల్లో ప్రారంభమయ్యేటువంటి పోలింగ్ కూడా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.